హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. చాలామంది అక్క మీ home tour చేయండి అక్క అని కామెంట్ చేస్తున్నారు. సో ఈరోజు టైం తీసి మా home tour అయితే చూపిస్తాను. సో మా ఇల్లు అని చెప్పలేను, ఎందుకంటే ఇవి మా క్వార్టర్స్ అన్నమాట. సో మనకి అద్దె ఇంట్లో ఉన్న క్వార్టర్స్ ఉన్నా అది మన ఇండ్లే కదా. సో ఈ రోజు అయితే మా బ్లాక్ మొత్తం మీకు చూపిస్తాను. సో ఇది మొత్తం వచ్చేసి ఒక బ్లాక్ అన్నమాట. ఈ బ్లాక్లో 6 క్వార్టర్స్ ఉంటాయి. మాది కింద క్వార్టర్ అన్నమాట. సో ఇంకా లోపలికి రండి చూపిస్తాను. సో ఈ ప్లేస్ అంతా కూడా మాకే సంబంధము. పైన ఉన్న వాళ్ళు కసుకొట్టడము అట్లా ఏం చేయరు. ఈ పడద కూడా మేమే తగిలించుకున్నాం అనమాట. సో ఇంకా ఇప్పుడు ఇక్కడేమో మా బుడ్డోళ్ళవి సైకిళ్ళు, ఇదేమో కూలరు, అంటే సమ్మర్లో మాత్రమే వాడతాము. ఇప్పుడు ఏమంటే ఇక్కడ లోపల స్పేస్ లేదు కాబట్టి సమ్మర్ ఉన్నప్పుడు ఇంటి వెనకల పెట్టుకుంటాము. ఇప్పుడేమో ఇదేమో ఇక్కడ పెట్టుకున్నాము. ఇదంతా మా స్పేస్ అండి. ఇంకా ఇక్కడే కసులు కొట్టేసుకొని నీళ్ళు కొట్టేసుకొని ఉంటాము. ఇంకా మా దగ్గర ఉన్న చిన్న చిన్న మొక్కలు అయితే నాటుకున్నాము. ఇదేమో కరివేపాకు చెట్టు, ఇది మన గోరంటాకు చెట్టు ఉంటుంది కదా అదిను. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో లెమన్ చెట్టు ఉంటది కదా, సో ఇది లెమన్ చెట్టు అనమాట. మేము వచ్చినప్పుడు నాటుకున్నాము. యాక్చువల్లీ గార్డెన్ వేసుకున్నాం అనుకున్నాం, కానీ ఇదంతా ఇసుక. సో ఇక్కడ ఏం పండవు కూడా, వేసి వేస్ట్ అనేసి ఇంక అందుకే నేనేం వేయలేదు. ఇక్కడ కొన్ని పూల మొక్కలు ఉన్నాయి, చూపిస్తానండి. ఇది వచ్చేసి తులసి చెట్టు అనమాట. ఇది కలబంద. అంటే ఇది మేము మా ఎదురుగా బ్లాక్లో వేరే వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకి పెద్ద క్వార్టర్స్ ఉన్నందుకు వాళ్ళకి స్పేస్ లేక మాకు ఇచ్చేసింది అనమాట. మీరు పెట్టుకోండి, మీకు కింద క్వార్టర్ కదా అని ఇచ్చిందనమాట. సో చూసారా, ఇదంతా కూడా తులసి చెట్టు, ఇక్కడ కలబంద, ఇంకా ఇవి చిన్న చిన్నవి పూల మొక్కలు అట్లాగా వేసుకున్నాను. ఇంకా పొద్దునేనండి బట్టలన్నీ వాష్ చేసేసాను అనమాట. రెగ్యులర్గా మా ఇంట్లో బట్టలు వాష్ చేయాల్సిందే. సో ఇంకా ఇవైతే ఈ తాళ్ళు కూడా మేమే కట్టుకున్నాము. మనకేం గవర్నమెంట్ ప్రతిదీ ఇవ్వదు, కొన్ని మాత్రమే ఇస్తుంది. అవి కూడా ఏమి ఇస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మా ఇంట్లోకి వెళ్ళిపోదాం రండి. ఈ బ్లాక్ చైర్స్ ఉన్నాయి కదా, ఇవి మాకి 2 చైర్స్ ఇస్తారు. ఒకటి వచ్చేసి డైనింగ్ టేబుల్ చైర్స్ ఇస్తారనమాట. సో మేము బయట కూర్చోవడానికి ఇక్కడ వేసుకున్నాము. ఈ బెడ్ కూడా మనకి మొత్తం వచ్చేసి 4 బెడ్స్ ఇస్తారు. సో 2 బెడ్రూమ్లో వేసుకున్నాము. ఇంకా అంత స్పేస్ లేనందుకు మేము ఒక్కటే పెట్టుకున్నాం అనమాట, ఇక్కడ బయట ఇలా కూర్చోవడానికి అనేసి. సో ఇది రండి లోపలికి. ఇది వచ్చేసి చెప్పుల స్టాండ్ అనమాట. ఇది కూడా మనకి గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు. సో మేము ఏ ఇచ్చినా కానీ మేము అన్ని మళ్ళీ ఇక్కడ వదిలేసే పోవాలి, మన సామాన్లు ఒక్కటే మనతో పాటు తీసుకెళ్ళాలి. సో ఇది డైనింగ్ టేబుల్ చెప్పినాను కదండి. ఏమంటే ఇంట్లో స్పేస్ లేనందుకు డైనింగ్ టేబుల్, అట్లాగే 2 ఇవి డైనింగ్ టేబుల్ చైర్స్ అన్నమాట. ఇది కూడా ఇక్కడ పెట్టేసుకున్నాము. ఏదైతే వాడము అంటే ఇంట్లో స్థలం లేనందుకు ఇట్లా అడ్జస్ట్ చేసుకున్నాము. సో అండి ఇది మా బయట అన్నమాట, చిన్న ఇలాగ ఉంది, 2 స్టెప్స్ ఉంటాయి. సో ఇది మీకు స్పెషల్ ఇది అన్నమాట, మల్లెపూల చెట్లు. సో మేము రాకముందే వీటిని నాటినారు, కానీ ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు బాగా కాస్తాయి. అది కూడా మీకు నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇదైతే మా ఇల్లు. సో ఈ కాలింగ్ బెల్ కూడా మేమే పెట్టించుకున్నాం మా పర్సనల్గా. సో అది అన్నమాట. ఇది జాలీది ఒకటి డోర్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మెయిన్ డోర్ ఉంటుంది. రండి మా ఇంట్లోకి. అండి ఇదే మా హాల్ అన్నమాట. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఇదే మా డైనింగ్ రూము, అన్నీ ఇదే అన్నమాట. ఎందుకంటే మాకు ఒకటే హాల్ ఉంది. సో అంతకుముందు అయితే డైనింగ్ టేబుల్ ఇక్కడే పెట్టుకున్నాము. సో తర్వాత మేము ట్రంకులు తీసుకున్నప్పుడు స్థలం సరిపోలేదు, అందుకనే ఇంకా డైనింగ్ టేబుల్ బయట వేసేసి, సో ఇంక ఇక్కడ రెండు ట్రంకులు పెట్టేసుకుని కూర్చోడానికి బాగుంటుందనేసి ఇలాగా ఒక బెడ్షీట్ వేసి దీని మీద పెట్టుకున్నాము, ఎవరైనా వచ్చి కూర్చోడానికి బాగుంటుందని. సో ఇది అన్నమాట. ఈ ఫొటోస్ ఉన్నాయి కదా, ఈ ఫొటోస్ వచ్చేసి మా థర్డ్ యానివర్సరీ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అప్పుడు మా అమ్మనే ఈ శారీ తీసి ఇచ్చింది, మా ఇద్దరికి బట్టలు అమ్మ పెట్టింది అనమాట. అప్పుడు తీసుకున్నాం ఈ ఫోటో అనమాట. మా అప్పుగాడు ఆ టయానికి ఇంకా సంవత్సరం పిల్లడు కూడా కాదు, ఇంకా సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ 11th month నడుస్తుంది అనమాట. ఆ టైంలో మా చిన్ను అండ్ అప్పుగాడిది ఫోటో, సో మా ఫ్యామిలీ ఫోటో ఇలాగా పెట్టుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మా చిట్టి తల్లికి వాళ్ళ స్కూల్లో ఈ ప్రైజెస్ అనమాట. ఫ్యాన్సీ డ్రెస్ లో ఈ ప్రైజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కూడా థర్డ్ ప్రైజే వచ్చింది. వేరే స్కూల్లో జాయిన్ చేసింది పాపకి, అప్పుడు ఈ ప్రైజ్ వచ్చింది అనమాట. సో మా చిట్టి తల్లి వాళ్ళకి ఒక కుండి అంటే ఉండి తీసుకున్నాము. దీంట్లో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు పైసలు ఇచ్చినప్పుడు, వాళ్ళ డాడీ మంత్ శాలరీ వచ్చినప్పుడు దీంట్లో 100 200 అట్లా పిల్లలు వేసుకుంటారు. సో ఈ ఫోటో అండి చూపిస్తాను మీకు. సో ఇది అన్నమాట మా యానివర్సరీ. అంటే మేము ఇక్కడ Rajasthanకి పోస్టింగ్ వస్తుండగా మాకు ఈ ఫ్రేమ్ అయితే ఇచ్చినారు మేము అక్కడ ఉన్న వాళ్ళు. ఇది యాక్చువల్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్ది. ఈ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు చార్మినార్ దగ్గర మా పిల్లలు చూడండి అప్పుడు ఎంత చిన్నగా ఉన్నారు, చార్మినార్ దగ్గర దిగినాము. అలాగే ఇది వచ్చేసి మూసీ నది ఉంటుంది కదా, అక్కడ బుద్ధుని దగ్గర దిగినాము. సో ఇలాగా ఒక ఫ్రేమ్ మాకు కొంచెం మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇలాగ ఫ్రేమ్ లాగా గుర్తుంటుందని ఇలా పెట్టుకున్నాము. సో ఇది అండి మా ఫ్రిడ్జ్. ఇది అమ్మనే కొనిపించింది మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు. సో అదే అనమాట. ఇంకా టీవీ. ఇది వచ్చేసి ఈ మ్యాట్ మేము Rajasthanకి వచ్చినప్పుడే తీసుకున్నాము. Rajasthanలో ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో 1500కి అలాగ తీసుకున్నాము. సో అదే అనమాట. ఇంకా ఈ వాచ్ వచ్చేసి నేను జాబ్ చేస్తుంటే అండి, అప్పుడు పెళ్ళి అయినప్పుడు మాతో ఉన్న ఒక కొలీగ్ అన్న మాకు ఇచ్చినాడు ఈ గిఫ్ట్ అనేది. ఇప్పుడు ఆ గిఫ్ట్ కూడా మాకు పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అయితే ఆ గిఫ్ట్ కూడా అన్ని సంవత్సరాలు, దాదాపు ఇప్పుడు 9 సంవత్సరాలు అయిందనమాట ఈ ఫ్రేమ్ తీసుకొని. ఇంకా నాకు బ్యాడ్మింటన్ అంటే చాలా ఇష్టము, అందుకని మా ఆయన ఒకసారి అమెజాన్లో చేసినాడు అనమాట. అప్పటి నుంచి ఎప్పుడో టైం ఉన్నప్పుడు తీసి అలాగే ఆడుతూ ఉంటాము. సో ఇదే అండి మా హాల్ వర్క్ అయితే ఇదే అనమాట. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇది ఛార్జింగ్ లైట్, అప్పుడప్పుడు లైట్ పోతుంది అనమాట, అందుకనేసి ఇది తీసుకున్నాము. ఇది కీ చైన్ది. మేము కాశ్మీర్లో ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీ మా ఇంటికి లంచ్కి వచ్చినప్పుడు అప్పుడు ఈ గిఫ్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాగా ఏమన్నా కీసులు కానీ పిల్లలవి ఐడీస్ అలాగా మేము ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టుకుంటాము. సో స్టార్టింగ్లోనే ఇదే మా హాల్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మా కిచెన్ రూమ్ చూపిస్తాను.
చేస్తాను.
సో ఇది అండి మా కిచెన్ రూము. ఇది ఇంతనే అనుకోవద్దు, ఇక్కడ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో దీన్ని కూడా ఒక నెట్ డోర్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ సామాన్ల స్టాండ్ ఉంది కదా, సామాన్లు అయితే మావి, స్టాండ్ మాత్రం గవర్నమెంట్ అనమాట. సో నా దగ్గర ఉన్న సామాన్లన్నీ ఇలాగా సర్దుకున్నాను. సో ఈ కింద అంటే ఏమన్నా నేను ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటాను కదా, అలాగ ఒక అట్టపెట్టెలో అయితే దాచిపెట్టుకుంటాను అనమాట. ఎమర్జెన్సీగా అంటే మేము బయటకు వెళ్ళాలి అందుకనేసి. సో నెక్స్ట్ వచ్చేసి అక్వేరియం, సారీ ప్యూరిఫై అయితే మాదేనండి. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు కొన్నాము. ఇక్కడ మంచినీళ్ళు కూడా మనమే కొనుక్కొని తాగాలి. సో ఇంకా రిపేర్ అయ్యిందండి, చేపిస్తానని మా ఆయన అట్లనే పెట్టినాడు, ఇంకా చేయలేదు, అందుకే అదే వదిలేసినాము. ఇది సింక్ అనమాట. So washing basin. So పొద్దునే అండి సామాన్లన్నీ కడిగేసినాను. సో ఇది చిన్న కిచెన్ రూము. సో ఇక్కడ చల్లగా ఉందనేసి మ్యాట్ అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఆనియన్, పొటాటో, నేను వాడని సామాన్లు దీంట్లో పెట్టుకున్నాను. సో ఇంక ఇవన్నీ మసాలా డబ్బాలు అనమాట, నేను రెగ్యులర్గా వాడే మసాలాలు. సో ఇదంతా అనమాట అండి. ఇంకా నేను వాడనివి ఇక్కడ పైన ఇట్లా పెట్టుకున్నాను. ఇంకా చాట కూడా ఇది మేము కాశ్మీర్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళు, ఇంకా వాళ్ళు సర్వీస్ అయిపోయింది అనమాట, ఇంటికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కొన్ని సామాన్లు మాకు ఇచ్చారనమాట మేము అక్కడ ఉన్నప్పుడు. సో ఇంకా ఇది పాడవ్వంది కదా, మంచిగా యూజ్ అవుతుంది కదా అని ఇది తెచ్చుకున్నాను అనమాట. సో ఇక్కడ అండి చిన్నగా గ్రీన్ గ్రీన్ గా ఇలాగా సాస్ బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇట్లా మనీ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. పొద్దున పూట చూడ్డానికి మంచిగా లుక్ ఉంటుంది కదా అనేసి. సో నాకైతే ఇవి ఇలాగా అంటే వీటిని క్లీన్ చేసుకొని వాటర్ వేస్తూ ఇలా గ్రీన్ గా బాగుంటుందని ఇలా పెట్టుకున్నాను అనమాట. సో ఇదేనండి మా కిచెన్ రూము. ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు నేను మా బెడ్రూమ్ చూపిస్తాను, పదండి. సో ఇక్కడ నుంచి అనమాట, ఇక్కడ ఇలా ఓపెన్ చేయంగానే ఫస్ట్ మాకి బాత్రూమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. ఇది లావెటరీ, ఇండియన్ వేరే ఉందన్నమాట. ఇందులో మాకు వచ్చేసి చూపిస్తాను. లోపల వచ్చేసి గీజరు, ఇది కూడా గవర్నమెంట్ది అనమాట. సో బిల్ అయితే కరెంటు బిల్లులు మనమే కట్టుకోవాలి. ఇది గీజర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బేసిన్, అంటే మన హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బేసిన్ ఒకటి ఉంది. ఇంకా ఇది అనమాట. ఇది ఇంతనేనండి మా బాత్రూమ్ అనమాట. ఇది ఇంతనే ఉంటుంది. సో ఇది వచ్చేసి లెట్రిన్, ఇది ఇండియన్ వేర్ అనమాట. సో దీనికి పక్కనే వచ్చే ఇంకోటి మీకు చూపిస్తానండి. ఇది మా ఈ క్వార్టర్స్ని టెంపరవరీ క్వార్టర్స్ అంటారు, TMQ అంటారు అనమాట. మనము అంటే ఇది చిన్నగా ఉంది వద్దు అనుకుంటే బయట కూడా చాలా మంది 10,000 అలా 11,000 పెట్టి రెంట్ కుండేతోళ్ళు కూడా ఉన్నారు. బయట ఏమంటే కొంచెం సెక్యూరిటీ ఉండదు కదా అనేసి మేము ఈ చిన్న ఇంట్లో అయినా అడ్జస్ట్ అయి ఉంటాం అనేసి ఇంకా లోపలికైతే వచ్చేసాము. సో 2 years తర్వాత మాకు కూడా పెద్ద క్వార్టర్స్ అయితే దొరుకుతాయి. ఇది వచ్చేసి వెనక భాగము, వేరే వాళ్ళు ఉంటారనమాట. ఈ డోర్ ఒక్కటే అడ్డంగా ఉంది అంతే, అందుకనే మేము లాక్ చేసి పెట్టుకున్నాము. సో ఇది పక్కన వాళ్ళు ఉంటారు. సో ఇది అనమాట చిన్న సందు ఉండి ఇక్కడ బాత్రూమ్, ఇక్కడేమో మా బెడ్రూమ్ ఉంది. రండి చూపిస్తాను. మాకు 2 కబోర్డ్స్ అయితే ఉంటాయండి. ఒకటి బీరువా, అంటే ఒకటి అటాచ్డ్గా బీరువా లాగా ఉంటుంది, ఇంకోటి చిన్న బీరువా లాగా ఉంటుంది. ఇందులో మా పిల్లలు ఇద్దరివి, మా వారివి బట్టలు ఉంటాయి. దీంట్లో మా ఆయన ఆఫీస్వి ఫైల్ కానీ నా రెగ్యులర్ బట్టలు అలాగే దీంట్లో పెట్టుకున్నాను. ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు ఈ బ్యాగే, అంటే ఇంకా పిల్లలు కొత్త బట్టలు అలా ఉంటాయి కదా, ఇవి నింపుకున్నాను. ఇది కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డ్రెస్సింగ్ మిర్రర్ కొన్ని కొన్ని చోట్ల ఉంటుంది. మాకు మేము వచ్చినప్పుడేమో అది పాడైనందుకు అది మార్చేసుకొని ఇది తీసుకున్నాము. సో మా పిల్లల స్టడీస్ కోసం అని ఇవి ఇట్లా తగిలించుకున్నాము. ఇది మా బెడ్రూము. సో ఇది అండి మా చిన్న బెడ్రూము. సో అంటే ఇందాక చెప్పాను కదా మా యానివర్సరీ అప్పుడు ఈ ఫోటో తీసుకున్నామని. ఈ హాఫ్ శారీ వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అప్పుడు నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో అది ఇంకా ఇలాగ బెడ్రూమ్లో ఇలా ఫ్రేమ్గా పెట్టుకున్నాము. ఇవన్నీ మా పౌడర్, దువ్వెనలు అన్నీ ఇలాగ చెత్త చెత్తగా ఉంది, ఏమనుకోద్దండి. నేను ఎట్లా ఉందో ఇంట్లో అలాగే చూపిస్తున్నాను, నేను స్పెషల్గా ఏం చూపించడం లేదు. సో ఇంక ఇక్కడ కూడా చూపిస్తాను. సో ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్ పెట్టుకున్నామండి. ఇంకా అంతకుముందు మా దగ్గర అక్వేరియం ఉండేది. మేము మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు పోతున్నప్పుడు ఇచ్చిండ్రి. ఒక సంవత్సరం వాడినాము, దాన్ని మెయింటైన్ చేయలేక ఇంకా అలాగే పెట్టేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ ఒక ట్రంక్ ఉందండి. ఇంకా ఖాళీగా ఎందుకని బెడ్షీట్లు అవన్నీ కూడా దీనిలో అవన్నీ పెట్టినాము. ఇంకా ఈ పడదలు గిడదలు అన్నీ మావే. ఈ రాడ్ ఉన్నాయి కదా, ఈ రాడ్ వచ్చేసి అంత గవర్నమెంట్ వాళ్ళవే. ఇంకా ఈ లైట్లు, ఈ ఫ్యాను ఇవన్నీ గవర్నమెంట్వే. ఏదైనా రిపేర్ ఉంటే వాళ్ళే వచ్చి మనకి రిపేర్ చేస్తారనమాట. సో మనం ఈ విషయంలో అయితే ఏం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. సో ఇదేనండి మా హోమ్ టూరు. సో ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు ఎందుకు Rajastan లో ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు అనేసి అడుగుతున్నారు. సో మేము Rajasthanకి వచ్చి మూడో సంవత్సరం రన్నింగ్.
అంటే మా ఆయన జాబ్ పరంగా మేము ఇక్కడ ఉంటున్నాము. మీ వారు ఏం చేస్తారని కూడా అడుగుతున్నారు. మా ఆయన సోల్జర్ అండి, ఎయిర్ ఫోర్స్లో ఉంటారనమాట. సో అందుకనేసి మేము ఫ్యామిలీ అంతా ఒక్క చోటనే ఉండము, ఒక్కొక్క ఊరు అలా మారుతూ ఉంటాం అనమాట. సో ఇది మా ఇల్లు, మా క్వార్టర్స్, Rajastan లో మా ఇల్లు అనమాట. ఎలా ఉందో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఎంతవరకు ఓపికతో చూసినందుకు చాలా అంటే చాలా thanks. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.